Victory study circle Kotananduru Donkada Kotturu గ్రామానికి చెందిన శ్రీను కామేశ్వరుల కుమారుడు నాగసత్యకు విక్టరీ ద్వారా నవోదయకు సీటు రావడం చాలా ఆనందదాయకం. నాగసత్య ఈ సీటు కొరకు రాత్రనక పగలనక చాలా కష్టపడి సార్లు చెప్పింది చాలా శ్రద్ధతో విని మార్కులు మంచిగా సాధించి ఎలాగైనా సీటు కొట్టాలి అనే తపనతో ముందుకు కొనసాగుతూ వెళ్ళేవాడు. టీచర్స్గా మేము చూస్తున్నప్పుడు ఖచ్చితంగా నాగసత్యకు సీటు వస్తుంది అని నమ్మకంతో తనని ఎంతో ప్రోత్సహించడం జరిగింది. విక్టరీ యాజమాన్యం అయితే తను ఎంతగానో ప్రోత్సాహం అందించి ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం కూడా టెస్టులు నిర్వహించడం, ఆ టెస్టుల్లో ఎక్కడైనా తప్పిదం జరిగినట్లయితే వెంటనే దాన్ని మళ్ళీ రెక్టిఫై చేయించడం, ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నాగసత్య కూడా తనకు టీచర్ యొక్క చెప్పిన దానికి ఎంతో సహకారం అందించేవాడు. అలా ప్రతి ఎగ్జామ్ డైలీ టెస్ట్లో మంచి మార్కుల్ని సాధించి ఉండేవాడు. ఈరోజు సీటు సాధించడం చాలా గర్వపడుతున్నాం. ఒక టీచర్స్గా మేము కూడా నాగసత్యకు సీటు రావడం గర్వకారణంగా ఉంది.